రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ పరిపాలనతో ఈ రాష్ట్రం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, వ్యవస్థల పరంగా, సంక్షేమ పరంగా అన్ని విధాలుగా సర్వనాశనం అయిపోయి ఓటర్లు ఎప్పుడెప్పుడు ఈ వైఎస్ఆర్సీపీని ఫ్యాన్ గుర్తును చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి ఎదురు చూసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉత్పన్నమైంది. మరి రాష్ట్రమంతా కూడా అంతకుముందు బాదుడే బాదుడు కార్యక్రమం కానీ, ఇప్పుడు భవిష్యత్తు కార్యక్రమం కానీ, బాబు గారి షూరిటీ అన్ని కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమానికి అదనంగా ఈరోజు మహిళలకు డబ్బులు కానీ, ఉచిత ప్రయాణం కానీ, లేకపోతే సిలిండర్లు కానీ, విద్య గురించి మహిళలకు డబ్బులు కానీ, 20 లక్షల ఉద్యోగాలు కానీ, అన్నా క్యాంటీను, అన్ని రకాలైనటువంటి హామీలతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రాష్ట్రమంతా కూడా పర్యటిస్తున్నారు. అయితే అవినీతిని, దుబారును తగ్గించినప్పుడు ఈ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అమలు చేసేటువంటి పథకాలు కొనసాగిస్తూ ఈ కొత్తగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటివి మేనిఫెస్టోలో ఇంకా పెట్టబోయేటివి అన్నీ కూడా అమలు చేయడం అనేది సాధ్యమవుతుంది అనేది ముఖ్యంగా బలహీన వర్గాలు, పేదలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా సర్వనాశనం అయిపోయినారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా kadapa జిల్లా proddatur నియోజకవర్గంలో కూడా ఇక్కడ పెద్దలు సీఎం సురేష్ నాయుడు గారు, నేను, తర్వాత ఇక్కడ ఈవి సుధాకర్ రెడ్డి గారు, ముక్తార్ గారు రాష్ట్ర కార్యదర్శి, తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు, అంతా చాలామంది గ్రామ స్థాయి, మండల స్థాయి, వార్డు స్థాయి నాయకులందరం కలిసి ఈరోజు సైకిల్ గుర్తుకు ఓట్లేయమని ప్రచారం చేయడం జరుగుతుంది. అభ్యర్థిని నిర్ణయించకపోయినా కూడా ఎవరైనా సరే ఎవరికైనా కూడా సైకిల్ గుర్తు కోసమే ఓట్లు అడగాల. పైగా రాష్ట్రంలో ఈ ఇప్పుడున్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో పొత్తులు అనేది చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ఆ పొత్తులు నిర్ణయించేదానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి అంతవరకు తెలుగుదేశం పార్టీ టికెట్లు కూడా ప్రకటించడానికి కొంచెం సమయం పడుతుంది. అంతవరకు ఎన్నికల సమయంలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఓట్లు అడగకుండా ఉంటే కొంచెం పార్టీకి ప్రజలకు కొద్దిగా నష్టం జరుగుతుంది. కాబట్టి మేము అందరం కూడా అభ్యర్థిని ప్రకటించేంత వరకు సైకిల్ గుర్తుకు ఓట్లేయమని చెప్పి అందరూ కూడా తిరుగుతున్నాం. బ్రహ్మాండంగా స్పందన ఉంది. ఇది చాలా సంతోషంగా ఉంది. దాదాపు మేమందరం చాలా వరకు 35 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాం, 35 ఏళ్ళ నుంచి పార్టీలు ఉన్నాం. ఇంత స్పందన ఎప్పుడు కూడా చూడలేదు. మరి అందరికీ కూడా కార్యకర్తలకు, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ proddatur నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని తప్పకుండా గెలిపించాలని చెప్పి అందరికీ మరి విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.